Rangareddy జిల్లా చేవెళ్ల మండలం అంతారం గ్రామ పరిసర ప్రాంత ప్రజలు మదీన్ ఫుడ్స్ అండ్ ఫీడ్స్ నిర్వహిస్తున్న చికెన్ ఫిష్ వేస్టేజ్ ప్లాంట్ను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ ప్లాంట్ వల్ల తమ గ్రామంలోని వారికి అనారోగ్య సమస్యలతో పాటు పర్యావరణ కాలుష్యం పెరిగిపోతుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామస్తుల వివరాల ప్రకారం ప్లాంట్ నుంచి వస్తున్న దుర్వాసన వల్ల చిన్నపిల్లలు, వృద్ధులు శ్వాసకోశ సమస్యలతో బాధపడుతున్నారు. గతంలో ఊపిరితిత్తుల సమస్యతో కొంతమంది యువకులు సైతం మృత్యువాత పడ్డారని గ్రామస్తులు, రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పొలాల్లో పనిచేసే సమయంలో భోజనం చేసేందుకు కూడా వీలు లేకుండా దుర్గంధం వ్యాపిస్తుందని వాపోతున్నారు అన్నదాతలు. కంపెనీ వల్ల వెదజల్లే దుర్గంధంతో ఊర్లో ఉండలేక చుట్టుపక్క పట్టణాల్లో నివాస గృహాలు ఏర్పాటు చేసుకుని కూడా గ్రామస్తులు ఉండాలని ఆలోచన చేస్తున్నట్లు వెల్లడించారు. అంతేకాకుండా కూరగాయ పంటలపై కూడా కాలుష్య ప్రభావం చూపుతుందని గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ కంపెనీని తొలగించాలని అనేకసార్లు తాము ఫిర్యాదులు చేసినా అధికారులు వచ్చి చూసి వెళ్లిపోతున్నారే తప్ప, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారే తప్ప తమకు న్యాయం చేయట్లేదని గ్రామస్తులు అంటున్నారు. కంపెనీ ముందు గ్రామంలోని యువకులు అనేకసార్లు తమ నిరసన తెలిపితే కంపెనీ యాజమాన్యం యువకులపై అనేక కేసులు పెట్టి వేధింపులకు సైతం గురిచేసిందని గ్రామస్తులు వాపోతున్నారు. తమ గ్రామస్తుల ఆరోగ్యాలను కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంతో పాటు అధికారులపై కూడా ఉందని గ్రామస్తులు అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వేస్టేజ్ ప్లాంటును తక్షణమే తొలగించాలని అంతారం గ్రామస్తులు రంగారెడ్డి జిల్లా పొల్యూషన్ బోర్డు అధికారులను కలిసి వినతి పత్రం సమర్పించారు. మరి ఇప్పటికైనా అధికారులు ఆ గ్రామస్తులకు న్యాయం చేసే దిశగా అడుగులు వేస్తారా, లేదంటే లేదంటే వ్యాపారస్తుల వైపే మొగ్గు చూపుతారా అనేది తేలాల్సి ఉంది.
అంతారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న చేపల కంపెనీను.
నా పేరు నాగమ్మ, మాది అంతారం, చేవెళ్ళ మండలం. మా అంతారం గ్రామంలో చేపల కంపెనీ, కోళ్ళ ఫారం రెండుటి వలన మా ఊరు మొత్తం నాశనం అయిపోతుంది. ఎవరు చెప్పినా ఎవరు పట్టించుకోవట్లేరు. పెద్దోళ్ళు లేరు, చిన్నోళ్ళు లేరు అన్నట్టు ఎవరి మందలు వాడు దోసుకొని తింటున్నారు, దొంగలు దోసుకున్నట్టు తింటున్నారు. ముసలోళ్ళు, పెద్ద చిన్నోళ్ళు, పెద్దోళ్ళు అందరికి రోగాలు వచ్చి, రోగాల మీద కింద వ్యాధులు వచ్చి మేము ఒక్కొక్కరు ఒక్కొక్క లక్ష, నా భర్తకు ఒక లక్ష, నాకు ఒక లక్ష విజయ హాస్పిటల్ శంకర్ శంకరపల్లి పడి వచ్చినాం మేము. అట్లాంటి వాళ్ళు కూడా చెప్తే ఎవరు వినిపించుకోవట్లేరు. తీసేయాలంటే కూడా ఎవరు వినిపించుకోవట్లేదు. చేనుకు మాకు దగ్గర ఉందాడా, అది మా చేను ఉన్నదాడా, చేనుకోదామంటే చేనుకో లేదు, ఏది లేదు. ఇద్దరు ముగ్గురు పిల్లలు ముగ్గురు పిల్లలు చచ్చిపోయారు. వీడికి పదహారు సంవత్సరాల పిల్లలు, ముగ్గురు పిల్లలు చదువుకునే యువకులు. ఇంత నష్టం అవుతుంటే ఎవరు పట్టించుకోవట్లేరు. మేము చెప్పి చెప్తే ఎవరు పట్టించుకోరు. ఎమ్మెల్యేకి వచ్చినా కూడా ఎవరు పట్టించుకుంటలేరు. ఇది ఎవరు పట్టించుకుంటారు? ఇది ఎవరు బాగు చేస్తారు? మా ఊరికి, మా ఊర్లో బాగా కావాలి మాకు, అవి పోవాలి. అవి పోతే మా ఊరు బాగుపడుతుంది. వాసన పొద్దున్న లేచే వాసన, పొద్దుమిచ్చే వాసన, అన్నం తిన్న పోతే వాసన, వాంతింగులు, జ్వరాలు, చలులు, పైపాట్లు, మలియేరలు ఒక్కొక్కటి కాదు సార్. మాకు ప్రతిది ఒక్కటి ఉన్నది. ప్రతి ఒక్కదానికి ఎవరికి చెప్పుకుందాం మేము పోయి చెప్పాలి ఎవరికి? ఇంటర్ ఎవరు మామూలు మాకు తినేటందుకు తిండి, పట్టి కట్టేందుకు బట్టలు లేక కాదు, అది తెచ్చిపెట్టిండ్రు మాకు ఊరి మీద తెచ్చి మాకు రోగాలు తెచ్చిండ్రు.
ఈగలు.
వీగలు, దోమలు, వాసన, చేపల వాసన, గబ్బు వాసన, పొద్దున్న లేచే వాసన, పొద్దుమిచ్చే వాసన, ఇంట్లో కూర్చుందామంటే వాసన, బయటికి వస్తే వాసన, ఏడికి పోయిన వాసన, వాసన విడవది. రోగాలు వస్తున్నాయి. చిన్న చిన్న పిల్లల కాడికి వెళ్ళి పెద్ద పిల్లల కాడికి వెళ్ళి రోగాలు వస్తున్నాయి సార్. బంద్ చేసి స్టార్ట్ చేయాలి సార్. మీడియా వాళ్ళకి పదివేలు శరణార్థి, ఇది బంద్ చేయాలి. ఇది బంద్ చేస్తే మీకు ధన్యవాదాలు సార్. మద్యం దృష్టి దాకా రేవంత్ రెడ్డి దాకా కూడా పోవాలి. ఇది మేము కూడా వస్తాం. రేవంత్ రెడ్డి దాకా కూడా రావాలంటే మేము కూడా వస్తాం సార్.
మా ఊర్లో చేపల దాన ఈ దాన్ని మనుషులకు రోగాలు, అక్కడ చేను పని చేయకుండా మాకు అంత ఇబ్బంది ఉన్నది. ఏమైందంటే రొట్టె కట్టుకొని పోతే కూడా అది ఈగలు వచ్చి అది వచ్చి తినలేకుండా ఈ లేబర్ కూడా రాకుండా వచ్చిపోయింది. మా దగ్గర వ్యవసాయం చేయకుండా వస్తున్నది, ఏం చేయకుండా వచ్చిపోయింది. అది వ్యవసాయం కూడా చేస్తలేము. మనకు అన్ని రోగ ఈగలతోని లేబర్ కూడా రమ్మంటే కూడా అసలు మాకు స్పందిస్తలేరు. ఏమంటే అంటే అక్కడ వచ్చి వాసనకు మేమేం తింటాం అయ్యా, మేము ఇక్కడనే పోతాం కానీ అక్కడ గడ్డకు వస్తలేము అని మాట్లాడుతున్నారు లేబర్ కూడా. అంతా మాకు లేబర్ తీసుకుని మాకు అది అన్నం తిన్నీక కూడా అక్కడ ఎన్ని పది ఎకరాల భూమి ఉన్నది, అక్కడ ఉన్న చేసుకుని కూడా వస్తలేము. రొట్టె ఇప్పితే మొత్తము ఇట్లా ఈగలు గుంపు గుంపు అవుతున్నాయి. అందుకని రోగాలు వచ్చి చాలా ఇబ్బంది అవుతుంది. పొద్దుగల వాసన వాకింగ్ పోతే కూడా అది బాగా వాసన వచ్చి మాకు స్మెల్ వచ్చి చాలా ఇబ్బంది అవుతుంది. మీ హెడేక్ వస్తున్నది మాకు. ఇంట్లో ఉండాలన్నా ఇంట్లో ఇంట్లో ఉండాలన్నా లేకుంటే అక్కడ గడ్డపోంటి చెవల దగ్గర ఏమైనా ఇల్లు తీసుకోవాలని అనిపిస్తుంది బాగా.
గత పదిహేను రోజుల నుంచి మరీ ఎక్కువైంది సార్ అది.
అట్లా ఉన్నది ప్రజలలో. మాకు చాలా ఇబ్బంది ఉన్నది. పిల్లలకు కానీ ఏదైనా కానీ రోగాలు వచ్చి చాలా వస్తున్నారు, జ్వరాలు వస్తున్నాయి, అన్ని ఇబ్బంది ఉన్నాయి. అది దాన్ని ఎట్లైనా స్పందించి సీఎం దృష్టి దాకా పోయి మాకు ఇది బంద్ జర బంద్ చేసేటట్టు చేయండి. రెండు మూడు సార్లు పోయి ధర్నా చేసి అది చేసినాము కానీ ఒక వారం రోజులు బంద్ చేస్తారు, మళ్ళీ నైట్ నైట్ మట్ల ఈడుస్తారు. దానితో మాకు చాలా ఇబ్బంది ఉన్నది. పొద్దుగల వాకింగ్ పోతే కూడా బట్ట కట్టుకొని పోతున్నాం, ఇట్లా బట్ట కట్టుకొని అన్ని వాసన అంటే ఎంత గలీజు. స్వచ్ఛమైన మన అనంతగిరి అంటారు, అది ఎవరు మన రేవంత్ రెడ్డి అనంతగిరి అంటాడు. స్వచ్ఛమైన మా అంతరంలో అయితే ఏది అంటే స్మెల్లే ఉన్నది అందులో.
సార్, నా పేరు అంజయ్య, నేను రిటైర్డ్ టీచర్ను. మేము మా విలేజెస్ అందరితో కలిసి మరి మాకు జరుగుతున్నటువంటి కాలుష్యాన్ని గురించి సార్కు వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఆ చేపల దానా కంపెనీ అనేది మా ఊర్లో ఉండి మాకు అనేక రకాల సమస్యలను సృష్టిస్తుంది. మెయిన్గా చాలామందికి దగ్గు కానీ, దమ్ము కానీ, అదేవిధంగా తర్వాత లంగ్స్కు సంబంధించినటువంటి వ్యాధులు బాగా వచ్చేసి మొత్తం మీద గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా భయభ్రాంతులకు గురి అవుతున్నారు. అంతేకాకుండా మరి కొంతమంది ఏం చేస్తున్నారంటే దాన్ని అయితే ఎవరైతే నడుపుతున్నారో ఆ యజమాని ఏం చేస్తున్నారంటే కొంతమందికి డబ్బులు ఇచ్చి వారి చేతిలో పెట్టుకొని దాన్ని నడపడానికి ప్రయత్నించి ఎక్కువ లాభాలు పొందడానికి గాను అతను బాగా నైట్ టైంలో కూడా బాగా ఆ గాలిని ఆ చెడు గాలిని వదిలేస్తున్నాడు. దీంతో ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వెంటనే దాన్ని మూసివేయాలని ఆ మూసివేయాలని ఈనాడు మేము చేలోకి వెళ్ళి సిఐకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దాంతోపాటుగా మరి కాలుష్య నియంత్రణ బోర్డుకు వచ్చేసి ఆ సారకు కూడా వినతిపత్రం ఇవ్వడమే కాకుండా మా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తెలుసుకొని గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా కలిసి మీరు అడగండి, ఒకవేళ నిజం కాకపోతే మేము ఆ ఊర్లో ఉన్నామనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వెంటనే ఆ కాలుష్యని వెంటనే ఆ సంస్థ పైన చర్యలు తీసుకొని మాకు ఎలాంటి పొల్యూషన్ లేకుండా ప్రశాంతమైనటువంటి జీవనం గడప గడిపే విధంగా మాకు ఇవ్వాలి. అంతేకాకుండా అక్కడ చూసినట్టయితే ఎక్కువ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయి. అగ్రికల్చర్ ల్యాండ్స్కి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా ముక్కుకు బట్ట కట్టందే ఏ పని కూడా చేయడం లేదు. కాబట్టి ఇవన్నీ విషయాలను గమనించి వెంటనే అది ఈ ఇలాంటి వ్యాధికి కారకమైనటువంటి ఆ పరిశ్రమను మూత వేయించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. Thank you sir.